అందరికీ నమస్కారం. అల్లు అర్జున్ తర్వాత ఈ టాప్ హీరో అరెస్ట్, ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ చేయడం అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, తెలుగు రాష్ట్రాల్లో అల్లు అర్జున్ అరెస్టు సంచలనంగా మారింది. అయితే సినిమా థియేటర్ వద్ద తొక్కిసలాట్లో మహిళ మరణంతో అల్లు అర్జున్ పైన కేసు నమోదు చేశారు. అయితే ఈ కేసులో అల్లు అర్జున్ను అరెస్ట్ చేయడం పైన భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. అయితే దీనిపైన స్పందించిన సీఎం రేవంత్ చట్టం ముందు అందరూ సమానమేనని, చట్టం తన పని తాను చేసుకుపోతుందని వ్యాఖ్యానించారు. ఇదే సమయంలో జర్నలిస్టుపై దాడి కేసులో మోహన్ బాబు ముందస్తు బెయిల్ పిటిషన్ హైకోర్టు తిరస్కరించింది. దీంతో ఇప్పుడు పోలీసులు చర్యపైన ఉత్కంఠ మొదలైంది. 2 రోజుల క్రితం వరకు మోహన్ బాబు ఇంట్లో రచ్చ కొనసాగింది. ఆ సమయంలోనే ఒక టీవీ జర్నలిస్టు పైన మోహన్ బాబు దాడి చేయడం వైరల్గా మారింది. దీనిపైన పోలీసులు హత్యాయత్నం కేసు నమోదు చేశారు. కాగా ఈ దాడి వెనక కారణాలను వివరించిన మోహన్ బాబు తాజాగా క్షమాపణ చెప్పారు. ఇక ఈ రోజు సినీ హీరో allu arjun arrest మరో సంచలనంగా మారిన సమయంలో సినీ నటుడు మంచు మోహన్ బాబుకు తెలంగాణ హైకోర్టులో చుక్కెదురైంది. అయితే మీడియా ప్రతినిధిపై దాడి కేసులో రాచకొండ పోలీసులు తనపై నమోదు కేసులో ముందస్తు బెయిల్ కోరుతూ కోర్టులో మోహన్ బాబు పిటిషన్ వేశారు. దీనిపై విచారణ జరిపిన న్యాయస్థానం ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టివేసింది. అటు అల్లు అర్జున్ విషయంలో పోలీసులు అరెస్టు పైన భిన్నాభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి. తొక్కిసలాట లేకుండా చూడాల్సిన బాధ్యత ఎవరిదనేది ప్రశ్నలు వినిపిస్తున్నాయి. అయితే కొత్త సినిమా విడుదల సమయంలో ప్రముఖ హీరో థియేటర్ వద్దకు వస్తున్న సమాచారం తమకు లేదని, సడన్గా రావటమే తొక్కిసలాటకు కారణమని పోలీసులు చెబుతున్నారు. అయితే ఇక ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ తర్వాత మోహన్ బాబు ముందస్తు బెయిల్కు హైకోర్టు తిరస్కరించడంతో పోలీసులు ఎలాంటి అడుగులు వేస్తారనేది ఆసక్తికరంగా మారుతుంది. చట్టం ముందు అందరూ సమానమే అంటూ సీఎం రేవంత్ చేసిన వ్యాఖ్యలు ఈ సమయంలో ప్రాధాన్యత సంతరించుకున్నాయి. ఈ విధంగా అయితే మోహన్ బాబు కూడా అరెస్ట్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నట్టు తెలుస్తుంది. Thank for watching friends.